ఇక్కడికి వచ్చిన నంద్యాల మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అస్సలాం వాలేకుం. ఇక్కడికి నేను రాజకీయాలు మాట్లాడటానికి రాలేదు. ఇక్కడికి నేను మీలో ఒక స్త్రీగా ఇక్కడ నిలబడుతున్నాను. మీ సుఖ దుఃఖాలు విని నేను తప్పకుండా మీకు న్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా మీరు వినిపించిన అన్ని ఆయనకి తప్పకుండా తెలియజేస్తాను. అదే కాకుండా ఇది ఇప్పుడు పరిశుద్ధమైన రంజాన్ మాసం. ఈ మాసం అంతా మీరందరూ అల్లాని తలుచుకుని మీరందరూ చాలా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. నేను ఒకటే అల్లాన్ని కోరుకుంటాను, మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి ఆయన తప్పకుండా తీరుస్తారని నేను భావిస్తున్నాను. అట్లానే నంద్యాల్ అంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ జ్ఞానాపురం అనే గ్రామం నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు ఆయన్ని ఏ తప్పు చేయకుండా ఆయన్ని రాజమండ్రి జైల్లో నిర్బంధించారు. ఇప్పుడు కూడా ఆయన ఏం తప్పు చేశారని కూడా రుజువు లేదు ఈ ప్రభుత్వం చేతిలో. అట్లానే ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఈ నిజం గెలవాలని ఈ ప్రోగ్రాం నేను చేపట్టాను. అది చేపట్టింది కేవలం నా కార్యకర్తల కోసమే నేను ముందుకొచ్చాను. అది మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అట్లానే మీ అందరికీ తెలుసు, మన అన్న నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం, తెలుగు జాతి కోసం ఆయన ఈ పార్టీ స్థాపించారు. అట్లానే ఆ ఘనత ఆయనకే దక్కుతుంది. కిలో రెండు రూపాయలు బియ్యం అనే పథకం నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు. అదే కాకుండా పేద ప్రజలకు చాలా పథకాలు తీసుకొచ్చారు. అట్లానే ఆయన అడుగుజాడలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ అడుగుజాడలోనే ఆయన కూడా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు.
అట్లానే మీ అందరికీ తెలుసు, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వర్గాన్ని వదలటలేదు. స్త్రీ అని కూడా చూడకుండా చాలా అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు. నంద్యాల్ అనే అంటే నాకు గుర్తుకొచ్చేది షేక్ అబ్దుల్ సలాం. ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు భరించలేక రేపు కూడా ఆయన కుటుంబానికి ఏం అవుతుంది, వాళ్ళ ఇంట్లో బిడ్డలు భార్యకని ఆ భయంతో ఆయన ఆయన భార్య పిల్లలతో సహా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అట్లా అని మీ అందరికీ తెలుసు మిస్బా కేసు. ఏంటంటే ఆ పిల్ల చేసిన తప్పు, పది పదో క్లాస్ చదువుతాంది ఆ పిల్ల. ఆ పిల్లని చెండుకు తిని ఆ అమ్మాయిని ఆ అమ్మాయి అవి భరించలేక ఆ చిన్న పిల్ల కూడా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తాను. ఇవన్నీ చూస్తే మీకే తెలుసు, ఒక tdp కార్యకర్తనే కాదు, నాయకుడినే కాదు, ప్రేజ పేద ప్రజలు ప్రజల్ని కూడా వాళ్ళు హింసిస్తున్నారు, వాళ్ళని కూడా వాళ్ళు వదలటలేదు. అది ఈ వైసీపీ ప్రభుత్వం చేసే ఘనకార్యం. అట్లానే ఈ ప్రభుత్వం చెప్పారు, మీకు మాటిచ్చారు, మర్చిపోబాకండి, మాటిచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట ఇస్తే ఆయన తప్పకుండా అది నిర్వహిస్తారు. మీ అందరికీ తెలుసు, నాకంటే కూడా ఎక్కువగా. ఈ వైసీపీ ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చిందండి మీకు? స్త్రీలకి నలభై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు. తర్వాత సబ్ ప్లాన్లో దుల్హన్ పథకాల నుంచి ఒక్క లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు. కానీ ఇప్పుడు అవన్నీ చేయకుండా అవన్నీ ఆపేశారు. ఇంకా అయ్యే కాదు, అట్లానే నూనెపల్లెలో రెండు ఇరవై ఒక్క వార్డులో రైల్వే గేట్ పడుతోంది. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాల్సింది. కానీ అదేమైందంటే ఆ రైల్వే గేట్ అండర్ పాస్ అనేది నిర్మించాలి. అట్లాంటిది ప్రభుత్వం అది చేస్తానని, కంప్లీట్ చేస్తామని మీకు హామీ ఇచ్చి అది కూడా నిలిపివేశారు. అట్లానే శ్రీశైలం ప్రాజెక్ట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనభై టీఎంసీ నీరు వదిలేవారు.
రాయలసీమకి. అట్లాంటిది ఈ ప్రభుత్వం వచ్చి నీరు లేదని ఆ నీళ్లు కూడా మీకు అందించట్లేదు. ఇంకా భూ కబ్జాకు వస్తే ఎనభై శాతం వక్ఫ్ బోర్డ్ భూ భూములన్నీ వీళ్ళు ఆక్రమించుకున్నారు. వక్ఫ్ బోర్డు కింద ఉండే ముప్పై వేల ఎకరాలు వాళ్ళు భూ కబ్జా చేశారు. వాళ్ళు ఏమీ ఆలోచించట్లేదు. ఆఖరికి మీ ప్రార్థన స్థలాలు, గ్రేవ్యార్డ్లు, ప్రతి భూమి ఏది దొరికితే అది భూ కబ్జా చేసేస్తున్నారు. ఇది వీళ్ళు చేసే పని. అట్లానే tdp ప్రభుత్వం దాదాపు ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పావమ్మా, ఒక మహిళ చెప్పారు, పదమూడు వేల టిడ్కో ఇల్లులు కట్టారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి వాళ్ళ కలర్లు పెయింటింగులు చేసుకుని అది ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టంగా వాళ్ళు పనిచేసుకుంటున్నారు. కానీ మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అది కట్టింది మీకోసం, తప్పకుండా పేద ప్రజలకి తిరిగి ఆ ఇల్లు వాళ్ళకే ఇస్తారు. అట్లానే ముస్లిం tdp ప్రభుత్వం చేసిన అభివృద్ధి మైనారిటీలకి ఎండి షరీఫ్ గారిని శాసన మండలి చైర్మన్ గా ఎన్నుకున్నారు. అట్లానే లాల్ జంగ్ బాషా గారిని పార్లమెంట్ సభ్యులుగా బాధ్యతలు వహించారు. అదే కాదు, జెడ్పీ చైర్మన్లుగా, మేయర్లుగా మీరందరూ, మీరు ఇక్కడ ఉన్నారు కొంతమంది, మీరందరూ కూడా ఆ పదవులు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి కూడా వెళ్ళాలని చూశారు. అట్లానే tdp ప్రభుత్వం అప్పుడు రంజాన్ తోఫా కింద పదకొండు లక్షల ముస్లిం కుటుంబాలకి నూట నలభై కోట్లు కిరాణా సామగ్రిలు కూడా మీ అందరికీ అందజేశారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా రెండు వందల కోట్లతో ముప్పై ఎనిమిది వేలకు పైగా మైనారిటీ వధువులు వివాహానికి యాభై వేల రూపాయలు కూడా ఆయన సహాయం చేశారు. తర్వాత మైనారిటీ ఫైనాన్స్ కోఆపరేషన్ tdp ప్రభుత్వం కింద ఏర్పాటు చేసి నలభై నాలుగు వేల మైనారిటీలకి రెండు వందల నలభై కోట్ల రూపాయలు లబ్ధి పొందారు మీరు. అదే కాకుండా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు వేల ఐదు వందల కో కోట్లను ఉపయోగించుకున్నారు మీరందరూ.
ఆంధ్రప్రదేశ్ నూర్ బాషా దుదేకులు ముస్లిం కోఆపరేషన్ ఫండ్స్ ప్రారంభించి నలభై కోట్ల బడ్జెట్ను కేటాయించింది తెలుగుదేశం ప్రభుత్వం మీకోసం. అదే కాకుండా ఫీ రీఎంబర్స్మెంట్, అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా విధానం, ఎన్టీఆర్ ఉన్నత విద్యాధరణ వంటి పథకాలను తీసుకొచ్చి ఐదు లక్షల నలభై వేల మైనారిటీ విద్యార్థుల్ని వెయ్యి కోట్ల రూపాయలతో లబ్ధి పొందారు మైనారిటీ విద్యార్థులు. అట్లానే ఇమాములకి ఐదు వేల చప్పున రూపాయలు, అట్లానే మౌజుములకి మూడు వేల రూపాయల చప్పున గౌరవం వేతనం అందించారు. అట్లానే ముప్పై వేల రెండు వందల మందికి లబ్ధి పొందారు దీని ద్వారా. అట్లానే ఉచిత కరెంట్ యాభై యూనిట్ల నుంచి వంద యూనిట్ల వరకు పెంచి కరెంట్ బిల్ని బాధ భారం తగ్గించారు మీ అందరి కోసం. అట్లానే tdp ప్రభుత్వం మీకు అందించిన రంజాన్ తోఫా, దుల్హన్, దుకాన్ మకాన్, స్వయం ఉపాధి లోన్లు వంటి పది పథకాల్ని చంద్రబాబు నాయుడు గారు మీ మైనారిటీల కోసం తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పథకాలు మీకు అందాల్సిన అన్ని వాళ్ళు రద్దు చేసి పెట్టారు. ఇప్పుడు ఇన్ని మీరు విన్నారు, మీరు ఒక్కటే ఆలోచించాలి. నేను రెండు మూడు వర్గాల ప్రజల్ని కలిశాను. ప్రతి వర్గంలో నేను చూసింది తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఎంత గొప్ప పని చేశారో ప్రతి ఒక్క వర్గానికి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నాకంటే కూడా మీకు బాగా తెలుసు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేశారు. ఎందుకంటే దాంట్లో ఆయన చూసింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు, వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఆ వర్గాలకు చెందిన వారు, దాంతో వాళ్ళు లబ్ధి పొందాలనే చాలా పథకాలు తెచ్చారు. కానీ ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి ఒక్క పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేదు. ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నాను మీకు, ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు IT రంగాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఆయన ప్రభుత్వం తర్వాత చాలా ప్రభుత్వాలు వచ్చాయి, కానీ ఎవరు ఇట్లా ఆపలేదు. ఆయన తీసుకొచ్చిన ఆ IT రంగం ఇప్పుడు అక్కడ లక్షలు కోట్లాది మందికి ఉద్యోగాలు కల్పిస్తాంది.
అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాలు ఏదో ఒకటి చెయ్యాలి మన ప్రజలకి అనే ఆ ఆలోచనతో ఆయన చాలా పరిశ్రమలు తీసుకొచ్చారు. అట్లానే లోకేష్ IT మినిస్టర్గా ఉన్నప్పుడు చాలా IT రంగాలు తీసుకొచ్చారు. కానీ చాలా పరిశ్రమలు వాళ్ళు మూత వాళ్ళ పరిశ్రమ మూత వేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. అట్లానే కియా మోటార్స్ అనంతపూర్కి తీసుకొచ్చారు. ఒక్క పరిశ్రమ తీసుకురావాలంటే అది చాలా ఈజీ కాదు. దానికి ఆ నాయకుడు చాలా కష్టపడాలి. ఆ నాయకుడిని వాళ్ళు నమ్మాలి. నమ్మిన తర్వాతే వాళ్ళు మన రాష్ట్రానికి వచ్చారు. వీళ్ళందరూ వచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద వాళ్ళకుండ నమ్మకం. ఆ కియా మోటార్స్ వచ్చి ఇప్పుడు ఏమైందండి, వాళ్ళ ఎక్స్పాన్షన్ అన్ని ఆపివేశారు. ఇప్పుడు ఎక్స్పాన్షన్ చెయ్యాలంటే వాళ్ళు ఒకటే ఆలోచించింది గుజరాత్. గుజరాత్కి వెళ్ళి అక్కడ వాళ్ళు డబ్బు పెట్టుకు పెట్టుబడులు పెడుతున్నారు. అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అట్లానే అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు వాళ్ళని అట్లానే కిరాతకంగా హింసించారు. వాళ్ళు అది తట్టుకోలేక వాళ్ళు కూడా తెలంగాణకెళ్ళి అక్కడ తొమ్మిది వేల కోట్లు అక్కడ పెట్టి పెట్టుబడులు పెట్టి అక్కడ కూడా మళ్ళీ నిరుద్యోగులకి ఉద్యోగం కల్పిస్తున్నారు. లోకేష్ తెచ్చిన IT రంగాలు చాలా మంది ఇక్కడ మూత వేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది జరిగే పని మన ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ మంచి అనేది లేదు, నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు, ఎ కరెంటు ప్రాబ్లం, ప్రతి ఒక్కటి ఒక ప్రాబ్లంగా నిలి నిలిచిపోతాను. అందుకే నేను మీరు కోరేది ఒక్కటే, ఇవన్నీ ఆగాలంటే మీ ఓటు అనేది చాలా అవసరం. మీకోసం అది అవసరం, మీ సంతోషం కోసం అది అవసరం. అట్లానే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తాంది? గంజాయి, శాండ్ మాఫియా, భూ కబ్జా, కల్తీ మద్యం, ఇది నంబర్ వన్ స్టేట్ గా మిగులుతాంది ఆంధ్రప్రదేశ్ యావత్ భారతదేశంలో. ఎంత సిగ్గు చేయటం మనకి మీరు తెలుసుకోవాలి. అట్లానే ఒక్క రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం యావత్ భారతదేశంలో. అమరావతి ఆపేశారు, మూడు రాజధానులు అన్నారు, అది ఆపేశారు. ఇది కూడా మనకి సిగ్గుచేటు, తల దించుకోవాల్సి వస్తుంది. మనకు ఒక రాజధాని లేకుండా చేస్తున్నారు. చివరికి బాధపడేది ఎవరు? అంధాకారంలో ఉండే ఉండేది ఎవరు? మీరు, ప్రజలు.
మీ కుటుంబాలు అంధకారంలోకి వెళ్ళిపోతాను. వాళ్ళకేముందండి ఈ వైసీపీ ప్రభుత్వం? వాళ్ళు మీకు రావాల్సిన డబ్బులు కూడా ప్రతి ఒక్కటి మింగేసి వాళ్ళ జోబులు పొట్టలు ఆ డబ్బుతో నింపుకుని, మీ డబ్బులతో నింపుకుని వాళ్ళు సుఖంగా ఉంటున్నారు, పెద్ద పెద్ద ఇళ్ళులు కట్టుకుంటున్నారు, లేదా ఇతర దేశాలకి ఆ డబ్బంతా రవాణా చేస్తున్నారు. ఇప్పుడు గంజాయికి వస్తే మొన్నే మీరు విన్నారు, చూశారు కూడా, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కేజీలు గంజాయి దించారు విశాఖపట్నంలో. వాళ్ళు అంటున్నారు విశాఖపట్నం రాజధాని ఆంధ్రప్రదేశ్ కని వైసీపీ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం అది గంజాయి రాజధానిగా తీర్చిదిద్దుతాంది. ఈ గంజాయి తీసుకుని మన యువకులకు దానికి అలవాటయ్యి, అదే కాకుండా మన ఇంట్లో ఉండే బిడ్డలు, ఆడబిడ్డలకి అలవాటు చేసి వాళ్ళని బంధించి హింసాకారం చేసి వాళ్ళ మీద అదే ఆడపిల్లలు భరించలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎవరికైనా సిగ్గు కదండి బయటకు వచ్చి చెప్పుకోవటానికి మమ్మల్ని రేప్ చేశారని. ఇది జరిగేది మన గొప్ప ఆంధ్రప్రదేశ్లో. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అందరూ పైకి చూసేవారు, ఏం జరుగుతుంది ఆ రాష్ట్రంలో, ఏంటి అందరూ వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు పెడుతున్నారు, ఏం జరుగుతుంది, మనం కూడా వెళ్ళాలి, మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలి ఆ రాష్ట్రంలో, మనం కూడా లబ్ధి పొందాలనుకునేవారు. ఇప్పుడు నేను కూడా ఒక ఇండస్ట్రీ నడుపుతున్నాను, డైరీ ఇండస్ట్రీ. మేము చాలా రాష్ట్రాల్లో మేము పెట్టుకున్నాం, ఒట్టి ఆంధ్రప్రదేశే కాదు. ఎక్కడికి వెళ్ళినా పెట్టుబడి అనేది వాళ్ళకి తెలిస్తే మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, మాకు కావాల్సింది ఇస్తున్నారు, వాళ్ళకేం కావాలో కూడా వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేము అగ్రిమెంట్ అయ్యి మేము పెట్టుబడులు పెడుతున్నాం. ఎవరు వస్తారండి ఇక్కడికి? అందరూ పారిపోవటమే. ఈ అరాచకాలు చూసింది కాదు, వాళ్ళు విని వాళ్ళు చూసి అనుభవించిన పరిశ్రమలు చెప్పుకుంటారు కదా పది మందికి ఇట్లా జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. అది భయపడి ఎవరు ముందుకు రావట్లేదు, పరిశ్రమలు అనేది ఒక్కటి రావట్లేదు. మీకు మీ బిడ్డలకి నిరుద్యోగులుగా మిగిలిపోతారు ఈ ప్రభుత్వం గనక ఇంకా కొనసాగితే. అదే చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే ఈ ఐదేళ్లో అమరావతి అనేది పూర్తయ్యేది, పోలవరం అనేది పూర్తయ్యేది. ఆ పోలవరంతో అన్నదాతలకి నీరు అందేది, మన ఆంధ్రప్రదేశ్కి కరువు లేకుండా మిగిలిపోయేవాళ్ళం. ప్రతి ఒక్క ప్రాజెక్టు ఆయన అంతా ఆలోచించి ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆయన ముందుకు తీసుకెళ్లారు. అన్ని ప్రాజెక్టులు ఆయన నిలిపివేశారు. మీరే చెప్పండి, ఏదన్నా ఒక పరిశ్రమ వచ్చిందా? మీరే చెప్పాలి, ఎందుకంటే మీరే ఎక్కువ అనుభవిస్తున్నారు ఈ రాక్షసుల పరిపాలన.
అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం సూపర్ సిక్స్ అనేది ఆయన ప్రకటించారు. ఇరవై లక్షల ఉద్యోగం కల్పిస్తానన్నారు. ఏమన్నా ఒక్క ఐదు వేల ఉద్యోగాలన్నా కల్పించిందా ఈ ప్రభుత్వం? అట్లాంటిది ఆయన ఇరవై లక్షల ఉద్యోగం కల్పిస్తానన్నారు. అది కల్పించాలంటే ఆయన రాత్రింబగలు కష్టపడాలి. ఆయన మీ నాయకత్వం మీద మీ అందరికీ నమ్మకం, మీకు తెలుసు. ఆయన ప్రజల కోసం చాలా కష్టపడతారు, అది నాకు కూడా తెలుసు. అట్లానే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అన్నదాతలకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడికి, అట్లానే చదువుకునే బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం, ముగ్గురు చదువుకునే బిడ్డలకి నలభై ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అట్లానే పదిహేను వందల రూ పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డకి ప్రతి నెల వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అదే కాకుండా మహిళలకి ఆర్టీసీ బస్లో ఉచిత ప్రయాణం. అదే కాకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చే మూడు వేల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేస్తానన్నారు, అది కూడా మీ ఇంటికి పంపిస్తానన్నారు. ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది. tdp tdp ప్రభుత్వం కాదు, వాళ్ళకి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు అదే ఆలోచిస్తారు. చాలా ఆయన పేరు రోజంతా జపం చేస్తారు, అది వాళ్ళు మర్చిపోతున్నారు. ఆ పేరు వాళ్ళు జపం చేస్తే ఆయనకి ఆయుష్ కూడా పెరుగుతుంది. అది ఏమని ఈ పెన్షన్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కమిషనే చెప్పింది వాలంటీర్స్తో మీరు ఇవ్వకూడదని. అది వీళ్ళేం చేశారు, చివరిగా అది వచ్చేది ఆ ఒక్క డబ్బే వాళ్ళకి పెన్షన్. ఇప్పుడు దాకా అన్నీ తినేశారు, మీకోసం శాంక్షన్ చేశారు. మీ సచివాలయం కానీ ప్రతి ఒక్కటి బ్యాంకుకి అప్పు పెట్టి అప్పు తీసుకుంటున్నారు. వాళ్ళకి గ్యారంటీగా బిల్డింగ్లన్నీ ఇచ్చేసి ఇంకా మిగిలింది వృద్ధులకి వచ్చే పెన్షన్. ఆ పెన్షన్ కూడా వదలకుండా అది కూడా తినేసి చంద్రబాబు నాయుడు గారు అందించట్లేదు. ఇదే చేస్తున్నారు. ఏ చేతగాని పని వాళ్ళదుందో ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ లేదా చంద్రబాబు నాయుడు గారు, ఇదే వాళ్ళ భజన.
సో మీరందరూ ఇవన్నీ గుర్తుంచుకుని మీ సంతోషం కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఆలోచించి ఓటేయాలి. ఇంకా మన కార్యకర్తలకు వస్తే ఇంకా మనం చెప్పక్కర్లేదు. ఈ ఐదు సంవత్సరాలు చాలా అత్యాచారాలు మీరు ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం ద్వారా. ఏనాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇట్లాంటి పాలన నమ్మేవారు కాదు. అట్లా హింసలు చేసే వాళ్ళని వాళ్ళ పా ఆయన పార్టీ అయినా కూడా ఊరుకునేవారు కాదు. అట్లా చాలా మంది కార్యకర్తలు వాళ్ళు ఈ ప్రభుత్వానికి గురయ్యారు. ఇంకొకసారి ప్రతి కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, మీ అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే నేను ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్లేటప్పుడు నేను చాలా ఆలోచించాను. ఒక పక్కన కొంచెం భయం, ఎందుకంటే నా శ్రేయోభిలాషులు అన్నారు వీళ్ళు రాక్షసులు, వీళ్ళు దేనికైనా తెగిస్తారు, నువ్వొక్క లెక్క కాదు అని. ఆ భయంతో నేను అడుగు బయట పెట్టాను. ఎప్పుడు నాకు అలవాట్లేదు ఇది, కానీ నా కార్యకర్తల కోసం నేను అడుగు బయట పెట్టాను. మళ్ళీ చెప్తున్నాను, ఆ భయం ఉండింది కానీ ముందు వెనకాల ఎప్పుడు కాపాడింది ఈ కార్యకర్తలే. మీరే నాకు దిక్కుగా అండగా నిలిచారు. అది నేను ఎప్పుడు నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోను. అందుకే ఇంకొక ముప్పై నలభై రోజులో మనందరం కురుక్షేత్ర యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నాం. అవునా కాదా? దానికి ఆయుధం ఏంటి చెప్పండి మీరు? ఓటు. ఆ ఓటు అనే ఆయుధంతో ఇప్పుడుండే ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఆ ప్రభుత్వాన్ని దించేసి ప్రజల ప్రభుత్వాన్ని తీసుకురావాలి. మనం అందరం సంతోషంగా ఉండాలి, మన రాష్ట్ర అభివృద్ధి చెంది ముందుకెళ్లాలనే మీరందరూ కోరుకుని ఆ ఆయుధంతో ఈ ప్రభుత్వాన్ని దించేయాలని కోరుతున్నాను. ఇప్పుడు ఒక కుటుంబం ముందుకెళ్లాలంటే తండ్రి చాలా అవసరం, అవునా కాదా చెప్పండి మీరే స్త్రీలు. అట్లానే రాష్ట్రం ముందుకెళ్లాలంటే ఒక్క నాయకుడు అవసరం. ఎట్లాంటి నాయకుడు? ప్రజల నాయకుడు. చంద్రబాబు నాయుడు గారు ఆయన సంపాదించాలంటే పద్నాలుగేళ్లుగా సీఎంగా ఉన్నారు, అప్పుడే సంపాదించి ఆయన. ఇప్పుడు అవసరం ఆయనకి ఈ వయసులో మీ సొమ్ము అక్కర్లేదు ఆయనకి, ఆయన కుటుంబానికి కూడా ఏం అక్కర్లేదు. ఆయన ఒకటే కోరుతారు, ప్రజలకి నేను సేవ చెయ్యాలి, రేపు నేను ఉన్నా లేకపోయినా రేపు నేను చేసే ఆ పది మంచి పని మిగిలిపోవాలి, అది చూస్తే అది చంద్రబాబు నాయుడు గారు చేశారు అనేది మిగిలిపోతుంది. మనందరం ఉన్నాం ఇక్కడ, మనందరం ఎప్పుడో ఒకప్పుడు రోజు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. చివరికి మనం మిగలబెట్టేది ఏంటండి? మనం మిగలబెట్టేది మంచి పేరు, మనం చేసే మంచి పని. అది నాయకత్వం అంటే. అదే చంద్రబాబు గారు నాయుడు గారు ఎప్పుడు నమ్ముతారు. ప్రజలు, కార్యకర్తలు, తర్వాత వచ్చేదే ఆయన కుటుంబం గురించి ఆలోచిస్తారు. అట్లాంటి నాయకుడు ఇంకెక్కడ మనం చూడబోం. ప్రజలు ప్రజలు ఇరవై నాలుగు గంటలు ఆయన ఆఖరి వరకు కూడా మీకోసమే శ్రమిస్తారు ఆయన. అందుకే ఇప్పుడు వచ్చే ఈ కురుక్షేత్రానికి మీరందరూ మీ ఓటుతో సయ్యా సయ్యా సయ్యా.